వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడు కాదు అని అంటున్నాడు ఆయన. మీడియా సమావేశం పెట్టడానికి కూడా వీల్లేదు, కలెక్టర్ పర్మిషన్ కావాలి అంటున్నాడు. నిన్న ఏదైతే మారకపాలెం నర్సీపట్నం మెడికల్ కాలేజీని చూడడానికి జగన్మోహన్ రెడ్డి నిన్న విశాఖపట్నంకి వెళ్ళాడు. అందులో భాగంగా కురపాం కేజీహెచ్లో విద్యార్థులను పరామర్శించడానికి ఆయన అక్కడికి వెళ్తున్నాడని తెలిసి మీడియా వాళ్ళు, సార్ మాకు మీడియా పాయింట్ ఏర్పాటు చేయండి అని అంటే మీడియా పాయింట్కు పర్మిషన్ లేదు అని చెప్పుకొచ్చారు. ఆయన ప్రతిపక్ష నేత కదా, మీడియా పాయింట్కు పర్మిషన్ లేదు అని అంటున్నారంటే ప్రతిపక్ష హోదా ఆయనకి ఎక్కడుంది అని ఆయన అంటున్నారు. 40% ఓట్లు వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు కాదట. ఒక్కసారి ఈ Video మనం చూస్తాం, ఆయన ఏం మాట్లాడాడు, తర్వాత మళ్ళీ చర్చించుకుందాం.
రోడ్డు మీద మాట్లాడు అక్కడ వద్దంటారు. ఏదో రోడ్డు ఎక్కడో ఒక చోట ఇవ్వాలి కదా సార్, మీరు ఎక్కడో ఒక చోట అనేది ఇవ్వాలి కదా సార్. డిపిఆర్ ఇప్పుడు దీనికి గవర్నమెంట్ కాదు కదా సార్, అది ఇది ప్రైవేట్. ఇప్పుడు పార్టీ కాదు సార్, ఎక్కడో సార్. ఇప్పుడు ఎమ్మెల్యే గారైనా కొంచెం వచ్చారు కదా, ఒక ఎమ్మెల్యేకి మీరు ఇంతమంది వచ్చారంటే దాని అర్థం ఏంటి
అది కాదు, నేను ఒకటే చెప్తున్నా, కలెక్టర్ గారికి మాట్లాడండి.
సార్? కలెక్టర్ కాదు సార్, ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, మాకు ఇవ్వండి.
నాకు అనుమతి పెట్టకండి.
మరి ఎక్కడో వచ్చాడు మాకు మాట్లాడేస్తారు కదా సార్, మాకు ఎక్కడ ఇవ్వాలి కదా. వద్దు, మనం గేట్ దగ్గర మాట్లాడిద్దాం, ఆయన మాట్లాడి దిగి మాట్లాడితే మాట్లాడతారు, లేకపోతే వెళ్ళిపోతారు. రోడ్డు మీద కూడా ఎమ్మెల్యే మాట్లాడకూడదంటే మీరంటే ఎమ్మెల్యే రోడ్డు మీద కూడా మాట్లాడకూడదంటే ఎక్కడో చోట మాట్లాడించాలి కదా మీరు. అది కాదు సార్, మీరేమంటారంటే ఆ ప్రతిపక్ష నాయకుడు కాదు ఎమ్మెల్యే అంటే నేను ఎమ్మెల్యే అని అన్నాను, నేను కోపపడలేదు కదా సార్. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
నేనే సార్ చెప్పాను, ప్రతిపక్ష నేత అది కరెక్ట్ కాదని చెప్పాను.
సరే కదా సార్, ఎమ్మెల్యే గారికి ఇవ్వండి సార్, ఎక్స్సీఎం సార్ ఉన్నారా సార్ మీరు? మాజీ ముఖ్యమంత్రి
కలెక్టర్ గారికి పర్మిషన్ తీసుకోమని చెప్పాము, డిపిఆర్ పర్మిషన్ తీసుకోమని చెప్పాము.
సార్. డిపిఆర్ ఇక్కడ ఉండదు సార్.
కలెక్టర్ గారికి పర్మిషన్
కలెక్టర్ గారు రోడ్డు మీద మాట్లాడడానికి కూడా కలెక్టర్ పర్మిషన్ అంటే
అక్కడ కాన్వాయ్ ఆగిపోతే బాగుంటుంది సార్. మీరు చూడండి, అక్కడ వెడల్పు ఎంత.
ఎక్కడో ఒకటి మాట్లాడించాలి కదా సార్ మీరు.
ఇప్పుడు కదా సార్, కాన్వాయ్ ఆగిపోయింది ఆయనకి.
కమిషనర్ మీరు ఎక్కడో ఒకటి కనిపించాలి
ఎయిర్పోర్ట్ నుండి చలిపల్లి జంక్షన్ వరకు 15 కిలోమీటర్స్ రోడ్. అది ఎయిర్పోర్ట్ దగ్గర మీరు మాట్లాడచ్చు, ఎక్కడైనా మాట్లాడచ్చు.
సార్, ఇక్కడ బాధితులు చూడడానికి వస్తారు కదా సార్.
ఇక్కడ
కాబట్టి వీళ్ళ దగ్గర మాట్లాడడం అనేటువంటి కూడా బయట మాట్లాడిద్దామా?
హాస్పిటల్, ఇది ఒకటి హాస్పిటల్. బయట రోడ్ వెడల్పు తక్కువ, వెడల్పు ఎక్కడైనా ఎక్కువ ఉంటే అక్కడ
ఇదే వెడల్పున్న ప్లేస్ చూపించండి. ప్లేస్ వెడల్పున్న ప్లేస్
చూశారుగా, మీడియా వాళ్ళు అంటున్నది ఏంటంటే, ఒక ప్రతిపక్ష నాయకుడుగా ఆయన ఎక్కడో ఒక చోట మాట్లాడాలి కదా సార్, అలా మీరు పర్మిషన్ ఇవ్వకపోతే ఎట్లా అంటే ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు కదా అని అంటున్నారు. 40% ఓట్లు వచ్చిన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు ప్రతిపక్ష నాయకుడు కాదట. అంటే 40% ఓట్లేసిన ప్రజలందరూ అమాయకులా? 40% ప్రజలు ఓట్లేస్తే ఆయన ప్రతిపక్ష నాయకుడు కాడా? ఏం మాట్లాడుతున్నారు కమిషనర్ గారు? ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, 40% ఓట్లు వచ్చిన ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయనకు మీడియా సమావేశం కూడా పెట్టుకునే హక్కు లేదా? ఆడ బాలికలను పరామర్శించడానికి వచ్చాడు. బాలికలను పరామర్శించడానికి వచ్చిన వ్యక్తి బయట వచ్చి మాట్లాడేసి, మీడియా వాళ్ళతో మాట్లాడేసి వెళ్ళిపోతుంటారు. మీడియా వాళ్ళకి ఆ హక్కు ఉంది, ఎవరి చేత మాట్లాడించాలి, ఎవరి చేత మాట్లాడించకూడదు. ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ఆయనకి అసలు వాల్యూ లేదు, ఆయనకి జనాదరణ లేదు అంటే మీడియా వాళ్ళు కూడా అక్కడికి రారు కదా. జగన్మోహన్ రెడ్డి కోసం అలా ప్రెస్ మీట్లు కూడా పెట్టరు కదా, మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయరు కదా. మరి పోలీస్ కమిషనర్గా బాధ్యతాయుతంగా మాట్లాడాలి కానీ 40% ఓట్లు ప్రజలు ఓట్లేసిన వ్యక్తిని, ఒక పార్టీ అధ్యక్షుణ్ణి, ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా, ఒక ఎమ్మెల్యేనే కదా, ఆయనకు మీడియా సమావేశం మేము ఇవ్వము, కలెక్టర్ పర్మిషన్ ఇవ్వాలి అంటే ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకుని, అధికారులను అడ్డం పెట్టుకుని ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి 40% ప్రజలు ఓట్లేసిన వాళ్ళందరినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎర్రి పప్పల్లాగా చూస్తూ ఉంది. 40% ఓట్లేసిన ప్రజలను అవమానపరుస్తూ ఉంది. 40% ప్రజలు ఆ నాయకుడు మా నాయకుడు అని అంటుంటే ఆ నాయకుడు ప్రతిపక్ష హోదా లేదు, నాయకుడే కాదు, ప్రజాదరణ లేదు అని అంటారా? ఎంత దారుణమైన విషయం.
ఆలోచించుకోవాలి అధికారులందరూ కూడా. ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడికి, ఒక మాజీ ముఖ్యమంత్రికి మీడియా సమావేశం కూడా పెట్టుకునే హక్కు లేదా అని నేను ఈ Video ద్వారా అధికారులను ప్రశ్నిస్తున్నాను. పోలీస్ అధికారిని, విశాఖపట్నం పోలీస్ కమిషనర్ని ప్రశ్నిస్తున్నాను, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం ఇటువంటివన్నీ చూస్తూ వేడుక చూస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాను. హక్కులను కాలరాస్తున్న ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై కేంద్ర ప్రభుత్వం నిఘా పెట్టాలి, హక్కులను కాపాడాలి, రాజకీయ పార్టీ హక్కులను కాపాడాలి అని నేను ఈ Video ద్వారా కోరుతున్నాను.